ప్రకటన గ్రంథంలో ఇరవై ఒకటో అధ్యాయం. ఎవరెవరు బైబిల్ చదువుతారో వారందరూ తీయండి, ఓకేనా? ఆ, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము మరి ఎనిమిది ఎనిమిదో వచనం, ఓకేనా? ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం అంటే చివరి పేజీలో ఉంటది. బైబిల్కి రెండు పేజీలకి ముందు ఉంటుండొచ్చు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం. పాప నువ్వు ఎన్నో అధ్యాయం తీసినావు?
ఇరవై ఒకటో అధ్యాయం.
ఇరవై ఒకటో అధ్యాయం. అన్ని పేజీలు ఉన్నాయా? లే, ఇదేం ప్రకటననా?
ప్రకటన లాస్ట్ ఉంటుంది అన్న.
అదే.
ఇరవై ఒకటేనా? ఇరవై ఒకటి ఎనిమిది చదువు పాప. చదువుతావా? చదువుతారా అమ్మా మీరు?
పిరికివారును పిరికివారును అవిశ్వాసులను అ- అసహ్యులను
ఆ? పిరికి వారును అవిశ్వాసులను
అహస్యలను
అసహ్యులను
అసహ్యులను
పరహంతకులు
నరహంతకులను
నాకు కనబడదు.
వ్యభిచారులను
వ్యభిచారులను, మాంత్రికులను.
వ్యభిచారులను చదవని వని మాంత్రికులను చదవని. ఆ చదవమ్మా చదువు.
నాకు కనిపిస్తలేదు సరిగా.
ఆ మెల్లమెల్లగానే చదవండి, ఏం పర్వాలే.
ఆ.
విగ్రహారాధ
విగ్రహ
విగ్రహారాధికులను అబద్ధికులందరూ ఆ అగ్ని గంధకములతో మండుచున్న గుండంలో పడుదురు.
అబద్ధికులందరూ అగ్ని గంధకములతో గుండంలో పాలు
అంటే నరకం. ఇందులో ఎవరెవరు ఉన్నారు?
అబద్ధికులు.
పాపం చేసేవారు ఉన్నారు. ఇందులో మనం లాస్ట్కి చదివింది ఏంటంటే అబద్ధికులు. ఎవరు?
అబద్ధికులు.
ఆ అబద్ధికులు ఎక్కడికి పోతారు?
అబద్ధికులు.
నరకానికి పోతారు. అబద్ధికులు. అబద్ధికులు అంటే ఎవరు? అబద్ధం ఆడేవారు, అబద్ధంని చెప్పేవారు కదా. ఆ అబద్ధం ఆడేవారిని ఏమంటారు? అబద్ధికులు అంటారు. సో నరకానికి ఎవరెవరు పోతారు అంటే అందులో చాలా పాపం చేసే లిస్ట్ ఉన్నది, కానీ అందులో ఒకరు ఎవరంటే అబద్ధం ఆడేవారు. వారిని ఏమంటున్నారు? అబద్ధికులు అంటా ఉన్నారు. సో అబద్ధం ఆడితే ఎక్కడికి పోతాము?
నరకానికి.
అబద్ధం ఆడితే ఎక్కడికి పోతామమ్మా?
నరకానికి.
నరకానికి పోతాం. ఓకేనా? మరి మీరు అందరూ అబద్ధం ఆడుతుండ్రా? అంత సులభమే ఆడము అంటే? ఓకే. అంటే నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, మనం అనుకుంటాము దొంగతనము, వ్యభిచారము అవన్నీ పాపాలని, కానీ అబద్ధం ఆడితే ఎక్కడ పోతామని ఉన్నది? నరకానికి పోతామని ఉన్నది బైబిల్. ప్లస్ బైబిల్ గ్రంథంలో ఈ అబద్ధంలో ఆడేవాడు నశిస్తాడు అని ఉన్నది. అంటే చాలా మంది చర్చికి వస్తారు, చర్చికి వచ్చి ఏం చేస్తారంటే ప్రార్థన చేస్తారు, కానీ ఆడేదేమో అబద్ధాలు. పాటలు చక్కగా పాడతారు, కానీ చెప్పేటివేమో ఏంది? అబద్ధాలు. మనం పాటలు పాడి చర్చికి వచ్చి మరి సువార్తకి ఇట్లా మందిరం కట్టించి కానుకలేసి అబద్ధాలు ఆడినాం అనుకో, పోయేది నరకానికే.
మనం ఆ దినం అనొచ్చు, ప్రభా నేను చర్చికి వచ్చినా కానుకలు ఇచ్చినా అంటే ఏం నడవదు. సో మనము ఫస్ట్ ఏం చేయకూడదు అని అంటే అబద్ధం ఆడకూడదు. ఏం చేయకూడదు? ఆ అబద్ధం ఆడకూడదు. అబద్ధం ఆడేవారు నశిస్తారు అని ఉన్నది. ఏం చేస్తారు? నశిస్తారు అని ఉన్నది. అది సామెతల గ్రంథము ఆ పంతొమ్మిదో అధ్యాయంలో, సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము ఐదో వచనంలో ఏమున్నదంటే, మనకేమ దేవుని వాక్యం ఏం సెలవిస్తా ఉన్నాడు, దేవుడు ఏం సెలవిస్తా ఉన్నాడంటే, అబద్ధంలాడు వారు ఏమవుతారు? నాశనం అవుతారు. అబద్ధంలాడు వారు ఏమవుతారు? నాశనం అవుతారు. ఎక్కడుంది ఇది? సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఐదో వచనంలో ఉన్నది. ఓకేనా? మీరు బైబిల్ని మరి రాసుకుంటే మంచిది, ఎందుకంటే మిమ్మల్ని ఎవరినైనా అడిగితే బైబిల్లో ఎక్కడుందని మీకు చెప్పనీకి అవుతుంది. ఓకేనా? పంతొమ్మిదో అధ్యాయం ఐదో వచనంలో ఏముంది? అబద్ధములు ఆడువాడు నశించును అని ఉంది. ఏముంది? అబద్ధములు ఆడువాడు. ఆ చూడు ఏమున్నది చదువు పని.
కూటసాక్షి శిక్షకు నొందకపోడు, అబద్ధములాడువాడు తప్పించుకొనడు.
ఆ ఆ ఆ ఆ అబద్ధంలాడువాడు తప్పించుకున్నాడు. తొమ్మిదో వచనం చేద్దామా మనం?
కూటసాక్షి శిక్షకు నొందకపోడు, అబద్ధములాడువాడు నశించును.
ఆ ఆ ఆ ఆ అబద్ధంలాడువాడు ఏం చేయను? నశించును అని. అబద్ధంలాడువాడు తప్పించుకోడు, అబద్ధంలాడువాడు ఏం చేయను? నశించును. ఏమైతుంది? అబద్ధంలాడువాడు ఏం చేయడు? తప్పించుకొనడు. అబద్ధంలాడువాడు ఏం చేస్తాడు? నశిస్తాడు. అంటే తప్ప నువ్వు అబద్ధంలో ఆడిండొచ్చు, చాలా మనము తెలివితోటి అబద్ధంలో ఆడినా అని అనుకుంటాము, కానీ అబద్ధంలాడువాడు తప్పించుకున్నాడు. అబద్ధంలాడువాడు ఏం చేయడు? తప్పించుకున్నాడు. అబద్ధంలాడువాడు నాశనం అవుతాడని ఉన్నది. అలాగనే మరి ఆ పన్నెండో అధ్యాయంలో కూడా ఇరవై రెండా పన్నెండు ఇరవై రెండులో ఏముందంటే, అబద్ధంలాడువాడు యెహోవాకి హేయము అని ఉన్నది. హేయం, హేయం అంటే అస్సలు ఇష్టం లేదు అని అర్థం అన్నమాట. అంటే మనం చర్చికి వచ్చి పాటలు పాడినా, చర్చికి వచ్చినా అబద్ధంలాడినాం అనుకోండి, దేవునికి అస్సలు ఇష్టం లేదు. హేయం అంటే చాలా అపవిత్రమైంది అన్నమాట. మనం చెత్త వేస్తాం కదా, వేస్ట్ చెత్త ఉంటుంది చూడు, దేవుని దృష్టికి ఎవరైతే అబద్ధంలో ఆడతారో అలాంటి చెత్త మురికి పెండతో సమానం అన్నమాట హేయం అంటే.
సో మనం ఫస్ట్ ఏం చేయాలి? అబద్ధం ఆడుట మానేయాలి. ఏం చేయాలి? అబద్ధం ఆడుట ఫస్ట్ మానేయాలి. ఆశీర్వాదం కావాలంటే అబద్ధం ఆడుట ఏం చేయాలి? మనము మానేయాలి. ఎందుకంటే దేవునికి అబద్ధంలాడేవారు ఏంది? హేయము. హేయము అంటే పెంట ఉంటది కదా, మనం ఇంటి బయట పెడతాం కదా, అంత మురికి ఏం చేస్తాము? ఇంటి బయట పెడతాం. అట్లా దేవుడు మనల్ని కూడా అట్లా హేయంగా చూస్తాడంట. ఏమాడితే?
అబద్ధాలు.
అబద్ధం ఆడితే. నేను ఒక స్టోరీ కూడా చెప్తా, ఓకేనా? చిన్న పిల్లలకు కూడా ఒక స్టోరీ. ఒక ఆయనకి, ఆయన పేరు యాకోబు. ఆయన పేరేంది? యాకోబు. ఆయనకి పన్నెండు మంది పిల్లలు, ఒక్క కూతురు. ఆ కూతురు పేరు దీనా. ఎంతమంది కొడుకులు? పన్నెండు మంది కొడుకులు, ఒక్క కూతురు. ఆ కూతురు పేరేంది?
దీనా.
దీనా. ఓకేనా? సో ఈయన పన్నెండు మందిలా పదకొండు మంది, ఆ మరి అందులో ఒక్కడు మంచోడు, బెంజమిన్ అనేటోడు. వానికి పెద్ద అయిన వాడు యోసేపు. అతని పేరేంది? యోసేపు.
యోసేపు.
యోసేపు మంచోడు అన్నమాట. ఇంకా పది మంది అన్నలు ఉన్నారు చూడు, ఏమేమో చేసి ఏం చేస్తుండేనంటే మరి వారు తండ్రికి చెప్పకపోతే, కానీ యోసేపు ఏం చేస్తుండే అంటే వీళ్ళు చెప్పే చేసేదంతా తండ్రికి చెప్తుండే. అందుకని కోపం వచ్చి ఏం చేసిండంటే, యోసేపు చిన్నవాడు ఉంటే ఆయన్ని తీసుకుపోయి ఏం చేస్తాడంటే నీళ్ళు లేని బాయిలు వేసేసి ఒకరికి ఐగుప్తీయులు ఉంటే వేరే దేశం వాళ్ళు ఉంటే ఆయనకు అమ్మేస్తారు. ఎవరిని? యోసేపు. అమ్మేసి ఏం చేస్తారో తెలుసా? ఒక గొర్రెని తీసుకొని దాన్ని కట్ చేసేసి ఈయన కోటు మీద, ఈయన వస్త్రం మీద, ఈయన షర్ట్ మీద అంతా రక్తంలో ముంచేసి ఏం చేస్తారంటే తండ్రికి పోయి చెప్తారు. ఏమని చెప్తారు? అయ్యా, ఏ క్రూర మృగం తినేసిందో ఏమో మాకు తెలియదు, మాకు ఈ షర్టు రక్తంది దొరికింది అనగానే అలా తండ్రి చూసి నమ్మేసి, ఓహో నిజంగానే నా కొడుకు చచ్చిపోయిండా అని చాలా ఏడుస్తారు. వీళ్ళు ఏం ఐడియా చేసిండ్రు? ఈయననేమో అమ్మేసిండ్రు వేరే దేశం వాళ్ళకి. గొర్రె పిల్లని తీసుకొని కోసేసి ఆ రక్తం కొంచెం దాని మీద వేసి, పులి తిన్నదో సింహం తిన్నదో చిరుత తిన్నదో మాకు తెలియదు, ఇది మాకు దొరికిందని తండ్రికి ఏం చేసిండ్రు? అబద్ధం ఆడిండ్రు. ఏం చేసిండ్రు?
అబద్ధం.
అబద్ధం ఆడి తప్పు. కానీ కొన్ని దినాల తర్వాత ఏమైందంటే ఆ దేశంలో కరువు వచ్చింది. ఈ ఆ యోసేపు ఉన్నాడు చూడండి, ఈ యోసేపుని దేవుడు ఏం చేస్తాడంటే ఒక పెద్ద దేశానికి ప్రధానమంత్రి చేసేస్తాడు. ఇదంతా జరగడానికి ఒక ఇరవై సంవత్సరాలు పడుతుంది. ఎంత సంవత్సరాలు? ఇరవై సంవత్సరాలు పడుతుంది. ఇరవై సంవత్సరాల తర్వాత ఆ దేశంలో కరువు వస్తుంది. కరువు వచ్చిన తర్వాత ఏమవుతుందో తెలుసా? ఆ దేశంలో ఏమవుతుంది అంటే అన్నం ఉన్నదంటారు. ఈ పది మందికి వీళ్ళ డాడీ ఏం చెప్తాడంటే, పోయి మరి ఆ దేశంలో, ఐగుప్తు అనే దేశంలో ఆహారం ఉన్నది, పోయి తీసుకురండి రా బాబు, లేకపోతే మనం చచ్చిపోతాం అంటే ఈ పది మంది అన్నలు పోతారు. పోతే అక్కడ ఎవరు ఉంటారు? ప్రధానమంత్రి యోసేపు ఉంటాడు. యోసేపు వాళ్ళని గుర్తుపడతాడు. గుర్తుపట్టి ఏమంటాడంటే, ఓహో మీరు మా అన్నలే, మళ్ళీ ఏడి డాడీ ఏడి అని అడుగుతారు. అడిగితే ఉన్నాడు. చిన్నోడేడి బెంజమిన్ అంటే ఉన్నాడు, ఆయనను తీసుకురండి, లేకపోతే నీ సంగతి ఖతం చేసేస్తా అంటాడు. అప్పుడు వాళ్ళకేమైతుంది, వాళ్ళ డాడీని కూడా తీసుకొని వస్తాడు. యోసేపు అందరినీ క్షమిస్తాడు. కానీ ఈ స్టోరీ యొక్క మోరల్ ఏంది? అబద్ధంలాడి ఇరవై సంవత్సరాలైనా ఏం చేస్తారు? పట్టు పడతారు. ఒక దినం ఏమవుతారు? ఆ పట్టు పడతాము. ఇది బైబిల్లో ఉన్న స్టోరీ, ఆది కాండంలోనే మొదటి పుస్తకంలో ఉన్న స్టోరీ. సో అబద్ధంలో ఆడువాడు ఏమవుతాడు? నాశనం. ఈ పది మంది అన్నలను దేవుడు దీవించిండా? దీవించలే. ఎవరైతే అబద్ధం ఆడకుండా పరిశుద్ధంగా ఉన్నారో ఆయనను దీవించిండు. యోసేపు అబద్ధం ఆడకుండా పరిశుద్ధంగా ఉన్నందుకు ఆయనను దీవించి ఒక దేశానికి ఏం చేస్తాడు? ప్రధానమంత్రిగా చేస్తాడు ఆయన ఐగుప్తు అనే దేశానికి. సో మనం కూడా అబద్ధం ఆడకుండా ఉంటే దేవుడు మనల్ని కూడా అలా ఆశీర్వదిస్తాడు. పరిశుద్ధంగా ఉంటే దేవుడు అలా మనల్ని ఆశీర్. కానీ అబద్ధం ఆడితే ఏం చేస్తాడు? ఒక దినం మనము పట్టుడు పడతాము, నాశనము అవుతాం మరి. సో లాస్ట్కి ఎక్కడ పోవాలి? ఇక్కడ ఏదో నడిపించుకొని పోవచ్చు, కానీ చనిపోయిన తర్వాత నరకానికి పోతే ఇక్కడ ఆశీర్వాదం రాలే, ఓకే. కానీ చనిపోయిన తర్వాత నరకానికి పోతే అది చాలా ఘోరం కదా. సో మనం ఏం చేయాలి? దేవుణ్ణి అడగాలి. ఏం అడగాలి? దేవుణ్ణి అడగాలి. ఏమని? ప్రభువా, నేను చర్చికైతే వస్తున్నా కానీ అబద్ధములు చెప్పుట మానేయుటకు నాకు సహాయం దయచేయండి, శక్తిని దయచేయండి, కృపను దయచేయండి అని అడగాలి మనం. ఓకే, ఇప్పుడు ఒక క్వశ్చన్. మళ్ళీ మీలో ఎవరైనా అబద్ధం ఆడకుంటున్నారా? అందరూ అబద్ధం ఆడారు కదా. అబద్ధం ఆడితే ఏడికిపోతామన్నా? పాపం వలన వచ్చు జీతము మరణము. పాపం వలన వచ్చే జీతం ఏంది? మరణము. అంటే ఏంది? నరకమే. అంటే ఏంది? నరకమే. ఓకే, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు మన పాపముల నిమిత్తము సిలువ పైన చనిపోయింది. ఎందుకు చనిపోయిందంటే మనల్ని పాపంలో నుండి విడిపించడానికి. ఇప్పుడు మనం ఇంకొక క్వశ్చన్ అడుగుతా, అబద్ధంలో ఆడకుండా మానేయాలంటే ఎవరు మనల్ని విడిపిస్తారు?
యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే విడిపిస్తాడు. లేకుంటే మీరు ఏ దేవుని దగ్గరైనా పోండి, అబద్ధముల నుండి విడిపించే దేవుడు లేడు. ఉన్నారా ఎవరైనా అబద్ధంలో ఆడుకుంటా విడిపించే? అబద్ధములు మంచిదంటారా మరి ఆడితే? కాదు అని చెప్తున్నారు. మీ పిల్లల్ని అబద్ధంలో ఆడని నేర్పిస్తారా మీరు? నేర్పియరు. మరి మీరు కూడా అబద్ధంలో ఆడుట మానేస్తలేరు. పిల్లలకి నేర్పియరు, వారు ఆడుతున్నారు, మంచిది కాదని చెప్తున్నారు, కానీ మానేస్తలేరు. మరి ఎట్లా అంటే ఇందులో మనం ఒకటి నేర్చుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చిండంటే ఎవ్వరు కూడా పాపంలో నుండి విడిపించుకోలేరు. ఏం చేయలేరు? పాపంలో నుండి విడిపించుకోలేరు. ఎవరైనా కానీ, ఏ మానవుడైనా కానీ పాపంలో నుండి విడిపించుకోలేడు. కాబట్టే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే పాపంలో నుండి విడిపించడానికి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభుకి యేసు అన్న పేరుకి అర్థం ఏంటంటే రక్షకుడు. ఎందులో నుండి రక్షిస్తాడు? రక్షకుడు అంటే కాపాడేవాడు. ఎందులో నుండి కాపాడేవాడు?
పాపం.
పాపంలో నుండి. Nice, very good. So Yesu అన్న పేరుకి ఏంది అర్థము? రక్షకుడు. ఏం పేరు అర్థమైంది? రక్షకుడు. యేసు అంటే అర్థమైంది చిన్న రక్షకుడు. ఎందులో నుండి రక్షిస్తాడు?
పాపంలో.
పాపంలో నుండి. కాబట్టి నేను కూడా మీకంటే చాలా అబద్ధాలు ఆడిన వాడిని. ఇక్కడ కూర్చున్నాం చూడు, మేమందరము ఆ అందరం పాపులమే. ఎవరం మనమందరం పాపులం. కానీ మేము యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించి మేము ఇప్పుడు అడుగుతా ఉన్నాం ఏమని? దేవా మమ్మల్ని పాపంలో నుండి విడిపించు, అబద్ధంలో నుండి విడిపించు. అంటే దేవుడు మమ్మల్ని విడిపించాడు. యేసుక్రీస్తు ప్రభు మమ్మల్ని విడిపించాడు. విడిపించాడు కాబట్టి ఆ సంతోషం, ఆనందం. అబద్ధం అలా ఆడేవారికి గౌరవం వస్తుంది అంటారా? ఒక దినం పట్టుడు పడుతుంది, ఉన్న గౌరవము పోతుంది కదా. కానీ సత్యం చెప్తే గౌరవం ఎప్పటికైనా వస్తుంది కదా. సో అలాగా మిమ్మల్ని కూడా నన్ను కూడా దేవుడు గౌరవనీయులుగా చేస్తాడు. ఎప్పుడు చేస్తాడు? మనం పాపంలో నుండి విడిపించబడ్డప్పుడు. అబద్ధం అనేది ఏంది? పాపము. అబద్ధం అనేది ఏంది? పాపము. సో మనం యేసుక్రీస్తు ప్రభుకి ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలి? దేవా నన్ను అబద్ధములనే పాపంలో నుండి నన్ను విడిపించు, రక్షించు. అంటే యేసుక్రీస్తు ప్రభు తప్పకుండా మనల్ని అబద్ధమాడకుండా రక్షిస్తాడు. ఆయన రక్షించే దేవుడు. మనం ఇంతకు ముందు కూడా అబద్ధంలో ఆడినాం కదా, దానికి కూడా నరకం రావాలి మనకి. కానీ యేసుక్రీస్తు ప్రభు మన చోట్ల ఆ సిల్వ పైన చనిపోయి మనం ఆడిన వంద అబద్ధాలు రెండు వందల అబద్ధాలు ఉంటాయి కదా, దానికి అన్నిటికీ జీతం ఏంది? నరకమే. కానీ యేసుక్రీస్తు ప్రభు ఆ శిక్షని, ఆ నరకంకి పోయే ఆ శిక్షని, ఆ శాపంని యేసుక్రీస్తు ప్రభు సిల్వ పైన తాను మోసుకున్నాడు. మోసుకొని మరి మనం ఆడిన అబద్ధాలకి, మరి చేసిన పాపంలకి ఆ శిక్ష అంతా తాను తీసుకొని మరి తాను భరించి ఆ అబద్ధంలో ఆడే ఆ ఒక పాపం వలన వచ్చే జీతం మరణంలోనికి పోయి తిరిగి ఏం చేసిండు? లేచిండు. సో యేసుక్రీస్తు ప్రభు తిరిగి లేచాడు. మన పాపముల నిమిత్తం చనిపోయి తిరిగి లేచాడు. సో మనకి జీవం ఉన్నదని చెప్తా ఉన్నాడు. కాబట్టి మనల్ని అబద్ధం ఆడకుండా కూడా కాపాడేవాడు, పాపం చేయకుండా కూడా మనల్ని కాపాడేవాడు, పాపంలో నుండి మనల్ని విడిపించేవాడు, పాపంలో నుండి మనల్ని విడిపించేవాడు, మనల్ని పరిశుద్ధంగా చేసేవాడు యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి నేనెందుకు యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించిన అంటే, మరి నన్ను పాపంలో నుండి విడిపించే దేవుడు ఎవరున్నారు? ఎవరు లేరు యేసుక్రీస్తు ప్రభు తప్ప. యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే పాపంలో నుండి విడిపించే దేవుడు. యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే పాపముల నిమిత్తం చనిపోయి తిరిగి లేచిన దేవుడు. కాబట్టి మనము యేసుక్రీస్తు ప్రభుని అంగీకరిస్తే ఖచ్చితంగా మనల్ని కూడా ఆ పాపంలో నుండి ఏం చేస్తాడు? విడిపిస్తాడు. యేసు అన్న పేరుకి అర్థమైందమ్మా? రక్షకుడు. యేసు అన్న పేరుకి అర్థమైంది? ఎందులో నుంచి రక్షిస్తాడు? Very good. ఏంది పాపం అంటే? అబద్ధం పాపమే కదా. అట్లా నేను ఒక్కొక్క పాపం చెప్తా, ఓకేనా? ఇప్పుడు ఈ రోజుకి క్లోజ్, ఓకేనా? ఈ రోజు మనం ఏం నేర్చుకున్నాం? అబద్ధము ఆడకూడదు, అబద్ధం ఆడువాడు తప్పించుకొనడు. అందరు చెప్తారా? చిన్నపిల్లలు కూడా చెప్పండి. అబద్ధం ఆడువాడు తప్పించుకొనడు. సామెతలు పంతొమ్మిది ఐదు. ఎక్కడుంది? సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయంలో ఐదో వచనంలో ఉంది. ఏమనుంది? అబద్ధంలాడువాడు తప్పించుకొనడు. మళ్ళీ అబద్ధంలాడువాడు తప్పించుకొనడు. సామెతలు పంతొమ్మిది ఐదు. ఓకేనా? మళ్ళీ ఇంకొక వచనం కూడా, అబద్ధంలాడువాడు నశించును. పిల్లలు వాయిస్ చెప్తలేరు. అబద్ధంలో ఆడువాడు నశించును. సామెతలు పంతొమ్మిది తొమ్మిది. ఓకేనా? అబద్ధంలో ఆడువాడు నశించును. ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఇది ఏం నేర్చుకున్నాం? అబద్ధంలో ఆడువాడు తప్పించుకున్నాడు. ఎక్కడుంది ఇది?
పంతొమ్మిది.
ఐదు. Okay, very good. మరి అబద్ధంలో ఆడువాడు నశించును అని ఎక్కడున్నది?
పంతొమ్మిది సామెతలు పంతొమ్మిది తొమ్మిది.
ఆ ఓకే, అబద్ధంలో ఆడువాడు యెహోవాకి హేయమని ట్వెల్వ్ ట్వంటీ టూలో ఉందా? ఆ, చూడండి ఒకసారి చదవండి. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం అనుకుంటా.
అబద్ధమాడు వాడు పెదవులు యెహోవాకు యెహోవాకు ఏహ్యములు
ఆ అబద్ధంలాడు పెదవులు యెహోవాకి హేయములు.
ఏహ్యములు.
మనం ఇది కూడా చెప్తామా? ట్వెల్వ్ ట్వంటీ టూ, పన్నెండవ అధ్యాయం ఇరవై రెండు. అబద్ధంలాడు పెదవులు యెహోవాకి హేయము. అబద్ధంలాడు పెదవులు యెహోవాకి హేయము. సామెతలు పన్నెండు ఇరవై రెండు. ఓకేనా? అబద్ధంలాడు పెదవులు యెహోవాకి హేయము. నాలుగో వచనం మనం చూసినాం కదా, ప్రకటన గ్రంథం. అబద్ధంలాడువారు నరకానికి పోతారు. ప్రకటన ఇరవై ఒకటి ఎనిమిది. అబద్ధికులు మండుచున్న అగ్నిగుండంలో పడవేయబడతారు. ఎక్కడ పడవేయబడతారు అబద్ధికులు? Very good. ఇప్పుడు నేను ఫస్ట్ చెప్పినా కదా, ఏం వచనం చెప్పినానో చెప్పాలి. వాయిస్ చెప్తారా? సామెతలు
సామెతలు పంతొమ్మిదో అధ్యాయం ఐదు
అదే పంతొమ్మిది.
ఆ,
ఐదు.
ఆ, ఏం ఏమున్నది అక్కడ?
అబద్ధ తప్పించుకోను.
అబద్ధం
అబద్ధం ఆడేవాడు తప్పించుకోలేడు.
Very good. నీ పేరేం పేరు చిన్న ఇక్కడ? నీ పేరేం పేరు? దినేషా. ఒకసారి చెప్పు. అబద్ధంలాడు.
అబద్ధం ఆడేవాడు తప్పించుకోలేడు.
సామెతలు.
సామెతలు పంతొమ్మిదవ ఐదు.
Very good, very good. Claps కొట్టరా. ఓకే, గర్ల్స్ నుంచి ఎవరు చెప్తారు? నువ్వు చెప్తావా? దా పాప. Very good. Right. తర్వాత నెక్స్ట్ వర్స్ ఒకరు చెప్పండి. ఓకే, చెప్పు పాప.
సామెతలు ఐదు
పంతొమ్మిది
సామెతలు పంతొమ్మిది తొమ్మిదో అధ్యాయం
తొమ్మిదో వచనం.
తొమ్మిదో వచనం.
ఓకే,
అబద్ధం అబద్ధం ఆడేవాడు నశించును.
very good, very good. Okay, ఇంకెవరు చెప్తారు? ఇంకెవరు చెప్తారు? బాబు నువ్వు చెప్తావా చిన్న? నువ్వు చెప్తావా చిన్న? చెక్ షర్ట్ చెప్పరా? భయం అవుతుందా? ఎందుకు భయం అవుతుంది? ఇంకెవరు చెప్తారు? పాప నువ్వు చెప్తావా? నువ్వు చెప్తావా? వెరీ గుడ్. దా పాప, గాడ్ బ్లెస్. నువ్వు చెప్తావా చిన్న? చెప్పు. Okay,
అబద్ధము చెప్పేవాడు నశి నశించిపోవును. సామెతలు పంతొమ్మిది తొమ్మిది.
very good, very good, very good. ఓకేనా? మళ్ళీ ఇంకొకసారి చెప్తా నేను, మీరు అందరూ ఇప్పుడు ట్రై చేయండి. ఓకేనా? అబద్ధంలాడువాడు తప్పించుకొనడు. సామెతలు పంతొమ్మిది ఐదు. అబద్ధంలాడువాడు తప్పించుకొనడు. సామెతలు పంతొమ్మిది ఐదు. ఇప్పుడు ఎవరు చిన్న పిల్లలు చెప్తారో వారికి ఒక బిస్కెట్ ప్యాకెట్. చెప్తావాను? ఎవరు చెప్తారు? నువ్వు చెప్తావా? ఎవరు చెప్తారు? నువ్వు చెప్పినావు కదా, నువ్వు చెప్తావా? దా. ఏమున్నది? సింపుల్ కదా. అబద్ధంలో ఆడువాడు తప్పించుకున్నాడు, అంతనే కదా. ఆ సామెతలు పంతొమ్మిది ఐదు. నువ్వు చెప్తావా? వెరీ గుడ్, చెప్పు. రైట్.
అబద్ధం ఆడేవాడు తప్పించుకొనును. సామెత తప్పించుకొనడు.
తప్పించుకున్నాడు.
సామెత పంతొమ్మిది ఐదు.
Very good, very good, very good. ఇంకెవరు చెప్తారు? అబద్ధంలా చెప్తావా? Come. Very good, very good, very good. ఏం పేరు నీ పేరు? పల్లవి చెప్తుంది ఇప్పుడు. Very good.
అబద్ధాలు ఆడేవాడు సామెతలు తప్పించుకొనడు.
తప్పించుకున్నాడు.
సామెతలు పంతొమ్మిది ఐదు.
Very good, very good. ఇగో బిస్కెట్ ప్యాకెట్ నీది. దా, ఇగో చిన్న నువ్వు కూడా తెచ్చుకో నీకు. Very good, God bless you. నీ పేరు ఏం పేరు? దినా దినేష్ నీ పేరు. నువ్వు కూడా రా పాప. ఇగో నీకు గిఫ్ట్, స్మాల్ గిఫ్ట్. పాప నువ్వు కూడా రా. ఆ, ఓకే. ఇంకెవరు చెప్తారు? ఈ పాప చెప్. అరే ఈ పాపకి ఇవ్వండి. ఆ, రా, వెరీ గుడ్. ఇంకెవరు చెప్తారు? అందరికి ఇస్తాను నేను, ఓకేనా? చెప్పకపోయినా ఇస్తాను, ఓకేనా?